హాయ్ అండి, ఈరోజు ఒక కొత్త వీడియో మీ ముందుకు వస్తున్నామండి. అనుకోకుండా ఒక ఫంక్షన్కి అయితే వెళ్ళవలసి వచ్చింది. ఇదిగోండి, ఇతని పేరు సాయి, మా బామ్మర్దులండి, మా అత్తయ్య గారు వాళ్ళ అబ్బాయి. అయితే వాళ్ళ ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉందండి. అయితే వాళ్ళ అమ్మాయికి బర్త్డే అండి. బర్త్డే సందర్భంగా అమ్మవారికి అయితే అక్కడ ఊర్లో మొక్కున్నారండి. మంచి పవర్ఫుల్ అమ్మవారండి. టెంపుల్ మీకు చూపిస్తాను చూడండి. అయితే అమ్మవారు పూజ కోసం అని చెప్పేసి ఒక మేకనైతే తీసుకున్నారండి. ఆ మేకను అమ్మవారికి అర్పించేసి తర్వాత మేకని ఎట్లా కట్ చేస్తున్నారు ఏంటనేది మీకు చూపిస్తాను. అలాగే బర్త్డే కూడా చూపిస్తానండి. అందరూ కూడా పాపకి బర్త్డే విషెస్ చెప్పండి, తెలపండి కామెంట్ రూపంలో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఒక ఫంక్షన్ ఏ విధంగా జరుగుతుందో ఆంధ్రాలో నేను చూపిస్తానండి, చూడండి. ఈ గుడికి చాలా పెద్ద చరిత్ర ఉందండి. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే వీడియో తీయడానికైతే మొత్తం కుదరట్లేదండి. గుడి టెంపుల్ అనేది చాలా అంటే చాలా పవర్ఫుల్ అమ్మవారు అండి, నూకాలమ్మ అమ్మవారు. ఇక్కడ ముగ్గురు దేవతలు ఉంటారండి. నెక్స్ట్ ఒక వీడియో చేసి మీకు మీ ముందు తీసుకొస్తానండి. ఇక్కడ గంధ అమావాస్య అని చాలా పెద్ద జాతర జరిగిద్దండి. చుట్టుపక్కల ఊర్లో ఏంటండి, చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఈ ఈ యొక్క జాతరకి అందరూ హాజరవుతారండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇలా మొక్కుబడులు తీర్చుకుంటారండి. అయితే ఇప్పుడైతే వీళ్ళ కుటుంబంలో వీళ్ళైతే మొక్కున్నారు, కానీ చాలామంది వచ్చి ఇలా మొక్కులు తీర్చుకుంటుంటారండి. ఇక్కడ ఈ ఇంకో ప్రత్యేక విశేషం ఏంటంటే, ఈ కుటుంబం వాళ్ళే ఇదిగోండి ఈ పెద్ద ఆయన ఉన్నాడు కదా, ఆయన పేరు గణేశ్వరరావు గారు, గంటగత్రి గణేశ్వరరావు గారు. వాళ్ళ నాన్నగారేనండి ఇక్కడ ఆలయంలో విగ్రహాలు అనేది ప్రతిష్ఠించి స్థాపించింది. అంటే ఆయన శిల్పి అండి, తయారు చేశారండి. ఇగోండి ఆ పాపగానండి మీకు విశేష తెలపాల్సింది. మీరు చూసారండి చుట్టూరు గుట్టలు కొండలు ఏ విధంగా ఉన్నాయి, ఎంతో ఆహ్లాదకరమైన ప్రదేశాలండి. హాయ్ అండి, నా పేరు సంపత్ అండి, తెలుగు ట్రావెలర్. మీ ముందుకు సరికొత్త వీడియోతో వచ్చానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మటన్ కటింగ్ ఎట్టుందో చూద్దాం. మటన్ కటింగ్ చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. అయితే ఫ్రెండ్స్, ఈ ఆలయం ఇప్పుడు మీకు మీకు చూపించిన ఆలయం అనేది గంధ అమావాస్య అనేది బాగా జరిగిద్దండి. గంధ అమావాస్య అంటే నేను కూడా ఫస్ట్లో ఏంటో అమావాస్య రోజు పండగ ఏంటో అనుకున్నానండి. ఇటు సైడ్ ఆచారం అండి. ఆ గంధ అమావాస్య రోజు అమ్మవారికి చాలా ప్రత్యేకమైన రోజు అంటండి. సంవత్సరానికి ఒకసారి వచ్చిద్ది. అమ్మవారు జాతర అనేది చాలా జాగ్రత్తగా చేస్తారండి. ఎంతో కట్టుదిట్టంగా, చాలా అంటే చాలా జాగ్రత్తగా అందరూ గ్రామస్తులందరూ ఒక మాట మీద ఉండి చేస్తారండి. మొదటి పూజ మాత్రం ఈ కుటుంబం వారు మాత్రమే చేస్తారండి. తర్వాత మిగతా వారందరూ వచ్చి చేస్తారండి. అలాగే అదే ఊర్లో ఒక ఆంజనేయ స్వామి విగ్రహం కూడా వాళ్ళ నాన్నగారు స్థాపించారండి. అప్పట్లో దేవాలయాలు చుట్టూరు ఏమీ లేవండి. అలాంటి టైంలోనే, అలాంటి సమయం, అలాంటి రోజుల్లోనే వీళ్ళ నాన్నగారు అయితే ఒక దేవాలయాన్ని నిర్మించారు. ఆంజనేయ స్వామి వారి దేవాలయం అండి. అంటే విగ్రహాలు అండి, వీళ్ళు శిల్పులు కదా, విగ్రహాలు తయారు చేస్తారు. ఊరికి ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటే చాలా మంచిదని చెప్పేసి ఊరిని కాపు కాసుకుంటూ చుట్టుపక్కల గ్రామాలు కూడా కాపాడుతాడు స్వామి అని చెప్పేసి వాళ్ళ నాన్నగారు అయితే ఆంజనేయ స్వామి విగ్రహం ఒకటి ప్రతిష్ఠించారండి. వాళ్ళు ఆ రోజుట్లోనే ఆయన ఒక శాసనం చెప్పాడండి. ఒక శాసనం అంటే అతని మాటనే ఒక శాసనం కింద చెప్పాడు. అది ఇప్పుడు కూడా నెరవేరుస్తున్నారండి. ఇప్పుడు సంక్రాంతి పండుగ ఉంటుంది కదా, సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మంగళవారం నాడు ఇక్కడ ఆంజనేయ స్వామి జాతర కూడా జరిగిద్దండి. ఆంజనేయ స్వామి జాతర కూడా చాలా జాగ్రత్తగా చాలా నీష్టగా చేస్తారండి. అప్పుడు నీసు ఏమి ఉండవు. తెల్లారి మాత్రానికి ఆ ఊర్లో వచ్చిన వాళ్ళందరూ అమ్మవారి టెంపుల్కి వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ మేకలని, మేకపోతుల్ని, గొర్రెపోతుల్ని అన్నిటిని, పొట్టేళ్ళని అక్కడ బలి అర్పిస్తుంటారండి. కొన్ని కొన్ని మొక్కుబడులు ఉంటాయి కదా, ఆ విధంగా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. చుట్టూ ప్రదేశాలు, కొండలు, గుట్టలు, అబ్బబ్బబ్బా చూసిన నేను ఎప్పుడు చూడలేదండి. ఎన్నిసార్లు చూసినా నా రెండు కళ్ళు సరిపోవట్లేదండి చూడటానికి కూడా. కానీ వీడియో తీయడానికి టైం సరిపోవట్లేదు ఫ్రెండ్స్. ఈసారి మీకు మంచిగా ఒక వీడియో తీసి చూపిస్తానండి, గుట్టలు కొండలన్నీ ఏ విధంగా ఉన్నాయో. ఇప్పుడు ఫంక్షన్కి వచ్చాం కాబట్టి ఫంక్షన్ ఒకటి చూసుకోవాలి. ఫంక్షన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలు తీసుకుంటానండి. మంచి మంచి వీడియోలు తీసుకుని లొకేషన్స్ అన్నీ మీకు మంచిగా పెడతానండి. మా ఛానల్ ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బర్త్డే ఫంక్షన్కి ఎంటర్ అయ్యామండి, వచ్చామండి. అదిగోండి ఫ్రెండ్స్, బర్త్డే బేబీ, అమ్మాయి పేరు ప్రకృతి గణశ్రీ, వాళ్ళ తండ్రి గారి పేరు సాయేంద్ర అండి, వాళ్ళ అమ్మగారి పేరు పావని అండి. ఈ యువతల పక్క ఉంది వాళ్ళ అన్నయ్య గారు అండి, అటు పక్క వాళ్ళ వదిన గారు అండి. ఈ టోపీ పెట్టుకున్న బాబు వాళ్ళ అన్నయ్య గారి కొడుకు అండి, ఈయన ఎత్తుకున్న ఆయన వాళ్ళ డాడీ అండి, అవతల పక్క వాళ్ళ మమ్మీ అండి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఇక్కడే ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. అందరూ కూడా ఈ పాపని ఆశీర్వదించండి మంచిగా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్, ఆ చిన్న బాబు మాత్రం వాళ్ళ తమ్ముడు అండి, ప్రకృతి గణశ్రీ వాళ్ళ తమ్ముడు అండి, షణ్ముఖేంద్రనాథ్ అతని పేరు.
ఫ్యామిలీ మెంబర్స్ మొత్తాన్ని ఆశీర్వదించండి ఫ్రెండ్స్. బర్త్డే పార్టీ అయితే చాలా గ్రాండ్ జరిగిందండి. మా బావగారు వడ్డిస్తున్నారు చూసారండి భోజనం. మా చెల్లినిచ్చామండి మా బావగారికి, చిన్న మా చిన్న బావగారండి, ఆంధ్ర అండి, తుని దగ్గర అండి ఊరు. నెక్స్ట్ వచ్చేసి ఓ పెద్ద చరిత్ర ఉన్న ఆలయాలు అయితే తీస్తానండి గుళ్ళు. వారి తాతగారు నిర్మించినవి అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. కానీ వీళ్ళు ఫ్రెండ్స్ వీళ్ళు ఓపిక మెచ్చుకోవాలండి. చాలా అంటే చాలా రకాలు చాలా వెరైటీలు చేశారు వంటలు అయితే. చికెన్ అని, ఫిష్ అని, మటన్ అని, అబ్బబ్బా చెప్పలేని రకాలు చేశారండి. బగారా రైస్ అని. వారు పనులు చేసుకుంటే మిగతా పనులు కూడా చేసి వీరే వడ్డిస్తున్నారండి. చాలా అంటే చాలా గ్రాండ్ చేశారండి. బర్త్డే పార్టీ అంటే చాలా సింపుల్గా ఉంటుంది అనుకున్నానండి. చాలా అంటే చాలా బాగా చేశారు. అందరూ కూడా వీరి కుటుంబాలందరినీ ఆశీర్వదించండి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మిగతా వీడియో చూడండి.
స్కూల్ ఫ్రెండ్ రా. బాయ్. హ్యాంగ్ అయిపోతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
తెలుసుకోలేము.
నాదా
ఓకే.
ఇప్పుడు అట్లే
నన్ను తీసుకో, ఎలా వచ్చే కొద్ది లైటింగ్ లో నేను కనిపిస్తాను. ఇదో ఎలా వచ్చావు అనుకో, లైటింగ్ లో నేను కనిపిస్తాను.
Super.
నీ ఇష్టం, నువ్వు ఏం చేసుకున్నా పర్లేదు.
Hi friends.
వద్దాను.
చేయాలండి వీళ్ళిద్దరిది వీడికి
Hi hi.
Hi చెప్పమను అనిలు, హాయ్ చెప్పు.
ఇది మళ్ళాను
అను అను
అది
పత్తని బాగా సపోర్ట్ చేయండి, మా సంపత్ని బాగా సపోర్ట్ చేయండి.
కనపట్ల.
నేను ఆ తా చెప్తాను, నేను ఆ తా చెప్తాను.
నేను చెప్తాను. Please subscribe Sampath Telugu traveller.